హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఈరోజు మీకు చూపించబోతున్న గుడి చాలా ప్రాచీన కాలమైన గుడి, ప్రసిద్ధి చెందిన గుడి. ఈ గుడి ఎక్కడుందంటే ఉమ్మడి జిల్లా తూర్పుగోదావరి డిస్టిక్ అంతర్వేదిలో ఉంది. ఈ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అంటారు. లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణము ఫిబ్రవరి 18, 19 తారీఖుల్లో 2024లో జరుగుతుంది. ఎవరైనా విజిట్ చేద్దాం అనుకున్న వాళ్ళు చూడండి. ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. కూడా జరుగుతుంది, చాలా భారీ ఎత్తులో జరుగుతుంది. మన చాలా జనాలు ఖాళీ ఉండదు, పార్కింగ్ అయితేనేమైతే బాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. నేను కూడా వెళ్ళాను, చాలాసార్లు చూశాను. కానీ ఇక్కడ మరో ప్రత్యేకత ఏమిటంటే ప్రతిరోజు నిత్యం నిత్యం అన్నదానం జరుగుతుంది. చూడండి, ఆ భోజనం బయట ఎక్కడ తిన్నా 100 నుంచి 120 రూపాయల వరకు తీసుకుంటారు ఇప్పుడున్న ప్రజెంట్ రోజుల్లోనైతే. ఇది ఆ గుడి విశేషాలు. ఇప్పుడు వరకు గుడి చూసాం కదా, ఇప్పుడు బీచ్కి వెళ్దాం రండి. బీచ్ని కూడా ఒకసారి విజిట్ చేయండి. చాలా అన్ని బీచ్ల కన్నా బాగానే ఉంటుంది బీచ్, క్లీనింగ్ అయితేనేమి. ఈ బీచ్లో తినుబండారాలు కూడా ఉంటాయి చూడండి. గుర్రం స్వారీలు కూడా ఉంటాయి. గుర్రం స్వారీకి 50 రూపాయలు తీసుకున్నారు. కానీ మనం ఎక్కలేదులే, వేరే వాళ్ళు ఎక్కారు, చూసాము. ఇక్కడ ఫోటోషూట్ కూడా జరుగుతుంది. కానీ అంతర్వేది బీచ్లో చాలా స్నానాలు చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ సముద్రం ఒక చోట గొయ్యి ఉంటుంది, వేరే చోట ప్లెయిన్గా ఉంటుంది. అంతా ప్లెయిన్ అనుకుని లోనికి వెళ్తే మాత్రం గొయ్యిలో పడి మునిగిపోతాం. చాలా జాగ్రత్తగా ఉండాలి బీచ్లో స్నానాలు చేసినప్పుడు. కానీ అన్ని బీచ్ల కన్నా అంతర్వేది బీచ్ మాత్రం చాలా ప్రమాదకరమైంది. ఇక మా కార్తీక మాసంలో ఒక జంట అలాగే తెలియక చనిపోయారు. కానీ బీచ్లో స్నానాలు చేసేవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా చేయండి. ఇది బీచ్ సంగతి. ఈసారి మనం లైట్ హౌస్కి వెళ్దాం రండి. లైట్ హౌస్ చూడండి ఒకసారి. ఇది light house. Light house entry token అది. ఆ టికెట్ పర్ హెడ్కి 10 రూపాయలు, పిల్లలకు కూడా 10 రూపాయలు తీసుకుంటున్నారు. చాలామంది చూశారు. కానీ నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం లైట్ హౌస్ ఎక్కడం. లైట్ హౌస్ని తెలుగులో ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు తెలిస్తే మాత్రం లాస్ట్లో చెప్తాను లైట్ హౌస్ని తెలుగులో ఏమంటారో. ఇది లోన మెట్లు ఉన్నాయి, ఆ మెట్ల ద్వారా మాత్రం నడిచి వెళ్ళిపోవచ్చు. ఇంచుమించు 8 అంతస్తులు ఉంటుంది లైట్ హౌస్. ఇది లైట్ హౌస్ పైకి ఎక్కిన తర్వాత తీసిన ఫోటో ఇది చూడండి ఫ్రెండ్స్. చుట్టూ రైలు చెరువులు. ఇది ఎక్కడ ఉందంటే అంతర్వేది పాలెం బీచ్ని ఆనుకొని ఉంటుంది. బీచ్ కూడా అంతర్వేది పాలెమే, గుడి అంతర్వేదిలో ఉంటుంది, బీచ్ ఏమో అంతర్వేది పాలెం. బీచ్ పక్కనే అది ఇది పక్క పక్కనే 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇది సంగతి.
చూడండి, ఇక్కడ నుంచి లైట్ హౌస్ పైనుంచి చూస్తే చూడు సముద్రం ఎంత వ్యూ ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎక్సలెంట్. చూడండి బీచ్ కూడా ఎంత నీట్గా ఉంటుందో. కానీ నేను చూసిన బీచ్ల కల్లా అయితే అంతర్వేది బీచ్ మాత్రం చాలా క్లీన్గా ఉంది. ఇది చూడండి, పైనుంచి కిందకి చూస్తే చూడు ఎలా కనబడుతుందో. చుట్టూ రూములు కూడా ఉంటాయి. ఆ రూములు మనకి రెంట్కి కూడా ఇస్తారు. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే మనం అక్కడ వెళ్ళి బుక్ చేసుకో ఉండాలనుకుంటే ఉండొచ్చు, కానీ ఫుడ్కి ఇబ్బంది అవుతుంది. అది ఫ్రెండ్స్ చూడండి, పచ్చదనం భలే ఉంది కదా. ఎవరైనా విజిట్ ఒకసారి కంపల్సరీగా అంతర్వేది వస్తే మాత్రం లైట్ హౌస్ ఎక్కి పైకి ఎక్కి చూడండి మొత్తం. కానీ లైట్ హౌస్ చుట్టూ మాత్రం వనామీ చెరువులు ఎక్కువగా ఉన్నాయి. ఆ ట్యాంకులన్నీ అవే మొత్తం. అది ఫ్రెండ్స్, నేనైతే మీకు బాగా చూపించాను, ఈ వీడియోలో మొత్తం చూపించాను అనుకున్నాను. కానీ మా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇది పైనుంచి చూసింటే చూడండి ఎలా ఉంది, 8 అంతస్తుల హైట్ ఉంది. అది ఫ్రెండ్స్, ఇది చూడండి, నా వెనకతలో ఉన్నది అది లైటు. అది లైట్ హౌస్ పైన స్లాబ్ పైన ఉంటుంది అది లైటు. ఆ లైటు రౌండ్గా తిరుగుతుంది. ఆ లైట్ వెలిగినప్పుడు రౌండ్గా తిరుగుతుంది. ఆ రౌండ్ ఎప్పుడు రైట్ సైడ్ తిరుగుతుంది ఆ బల్బు. అది మూడు కోణాలు ఉంటాయి, త్రికోణంగాన మూడు కోణాల్లో రైట్ మనకి రైట్ సైడే తిరుగుతుంది. అది తిరిగినప్పుడు ఇది లైటింగ్ 35 కిలోమీటర్ల లోనకి పడుతుంది. మరి దాని లెంత్ 30, మనకు సముద్రంలోకి 35 కిలోమీటర్ల లోనకి వేటగాళ్ళకి కనపడుతుంది అది సిగ్నల్. అది మొత్తం లైట్ హౌస్కి లైట్ హౌస్కి 120 కిలోమీటర్లు 130 కిలోమీటర్ల గ్యాప్ ఉంటుంది. ఈ లోనకి 35 కిలోమీటర్ల వరకు ఏటగాడికి కనబడుతుంది. అంటే ఒడ్డుకి రమ్మని చూసినది, దాన్ని బట్టి ఏటగాడు ఒడ్డుకి రావడానికి అంచనా వేసుకుంటాడు. చూడండి, ఈ బీచ్లో ప్రత్యేకత ఏముందంటే అన్నా చెల్లెలు గట్టు, ఆ మధ్యలో ర్యాంప్ లాగా ఉంది కదా అది. ఇది ఇక్కడే గోదావరి కాలువ సముద్రం రెండు కలుసుకునే ప్లేస్ అది. గోదావరి నుంచి, రాజమండ్రి నుంచి గోదావరి కాలువ వచ్చి ఈ సముద్రంలో కలుస్తుంది. ఆ గట్టే అన్నా చెల్లెలు గట్టు అంటారు. మన మ్యాప్లో కూడా చూపిస్తుంది అన్నా చెల్లెలు గట్టు అంటే అదే లొకేషన్ చూపిస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఆ గట్టు లేకపోతే సముద్రం మొత్తం ఆ కాలువలోకి పోతుంది. కానీ అది ప్రకృతి పెట్టింది. అది ఎవరో మన కృత్రిమంగా పెట్టింది కాదు, ప్రకృతిది. చూడండి లైట్లు గ్లాసులు ఎంతలా ఉన్నాయో. అది ఫ్రెండ్స్, అది ఇది లోన్ నుంచి ఆయన సెక్యూరిటీ మాత్రం దాన్ని టచ్ చేయనివ్వలేదు. ఇది ఫ్రెండ్స్. కానీ అందరికన్నా అందరి నీళ్ళలో కన్నా ముందు వెలిగే లైట్ ఏమైనా ఉన్నదంటే లైట్ హౌస్ మాత్రమే ఇది. కానీ ఆ రోజు లైట్ హౌస్ ఎక్కి చూపించినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎప్పుడు చూడలేదు. ఇది లోన్ నుంచి కిందకి వచ్చినప్పుడు దిగే ప్లేస్ ఇది. మీకు చెప్పాను కదా లైట్ హౌస్ని ఏమంటారో తెలుగులో చూడండి, దీపగృహం అంటారు. ఇది ఫ్రెండ్స్, ఎప్పుడు దీన్ని స్థాపించారు, ఎప్పుడు ప్రారంభించారు అన్నది, ఎవరు కట్టారు అన్నది చూపించారు చూడండి.
అంతర్వేది గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చామని అనుకుంటున్నాం. ఇలాంటి వీడియోలు చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.